గొల్లపూడి పాలడుగు నుంచి ఖమ్మం మామూలుగా వేరే పని చేసుకోవడానికి వచ్చారు, పని చేసుకోవడానికి వచ్చారు. ఈ- ఈ B Venkatalakshmi Venkata Venkatalakshmi.
Sorry sir, యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్కి వచ్చి ఎంత బిజీగా ఉన్నా కూడా our I M A past president Narayanarao గారు అండ్ ఆల్సో లే సెక్రటరీ సత్యనారాయణరావు గారు, please come and join for this occasion, sir, to contribution of. Please come, sir. On behalf of Lions Club, we are inviting you. Please come and join for small photo. Please come, sir. Waiting for you.
Courier ఆఫీస్లో చేస్తాడు. వీళ్ళని సంప్రదించి ఇంతకుముందు నుంచి అడుగుతుంటే ఐదారు నెలల నుంచి, సరే అవకాశం వచ్చినప్పుడు చెప్తానని చెప్పాను. దానివల్ల ఈసారి మన విశ్వేశ్వరరావు గారు, వీళ్ళు డాక్టర్ గారు సజెషన్ చేసిన రోజు చెప్పా, సార్ ఇట్లా ఉన్నారు ఏంటంటే, సరే నేను చెప్పిస్తా, మీరు దాన్ని ఒకసారి కబు చేయండి, పిలిపియండి అని అంటే, నేను వాళ్ళకి ఇంటిమేషన్ చేసి డాక్టర్ గారు ఇవాళ మీకు కుట్టు మిషన్ ఇస్తున్నారు, దాన్ని కుట్టుకొని చేసుకొని సద్వినియోగం చేసుకొని మీ పిల్లలు మీరు చదివించుకొని మంచిగా బతకాలని కోరుకుంటూ ఈ లయన్స్ క్లబ్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.